లలిత ఎక్స్చేంజ్ ఉత్సవ్. పాత నగల అదే బరువుకి కొత్త నగలు తీసుకో, నగల ప్రైస్ లో ఇరవై పర్సెంట్ ఆదా చేసుకోవచ్చు.
అయితే సార్ ఇప్పుడు మీరు ఇంత చక్కగా ఏంటి హిందుత్వం గురించి మీరు ప్రచారం చేస్తున్నారు. ప్రముఖులు ఎవరన్నా మిమ్మల్ని అంటే కలుసుకున్నప్పుడు నువ్వు బాగా చెప్తున్నావయ్యా, చాలా ధైర్యంగా చెప్తున్నావు, మేము చేయలేని పని నువ్వు చేస్తున్నావు అన్నారు ఎవరన్నా ప్రముఖులు ఎవరన్నా?
బోల్డ్ మంది.
అదే ఒకసారి ఎవరెవరన్నా?
మొన్న మీరు ఆ వీడియో చూడొచ్చు, కాశీలో సామవేదం వారు, చాగంటి గారు, పుష్పగిరి పీఠాధిపతి గారు, వద్దిపర్తి వారు. అలా
ఇంకెవరన్నా పెద్దవాళ్ళు, ఇంకెవరన్నా సినిమా యాక్టర్లు కానీ రాజకీయ నాయకులు?
అంటే నేను ఎవరిని కలవనుగా, నేను ఎవరిని కలవను, నన్నే కలవాలి ఎవరన్నా.
అదే అదే.
నేను ఎక్కడికి వెళ్ళను సార్. అది అకేషన్ వస్తే ఎక్కడికైనా వెళ్తే ఆ సభలో ఎవరైనా ఉంటే కలుస్తారు, ఏముంది. మనం ఎక్కడికో నందిగామ వెళ్ళాను, ఆయన ఎవరో నాకు తెలియదు, ఎమ్మెల్యే అంట, వచ్చారు, మొక్కారు, నేను రామాయణం బుక్ ఇచ్చాను, చదివి నాకు చెప్పండి సార్ అని చెప్పాను.
ఇంకా చాగంటి వారికి గరికపాటి ఏంటి అంటే తేడా ఏంటంటారు మీకు తెలిసినంత వరకు? ఆయనలో ఒక విద్వత్ ఇందాక చెప్పారు మీరు, కాశీలో ఆయన ఎదురుగుండా మీరు ఆయన గురించి మాట్లాడారని. గరికపాటి వారి గురించి చాగంటి ఏంటి అసలు ఆ ఇద్దరి గురించి వాళ్ళ గొప్పతనం?
సార్ ఇద్దరు ఇద్దరు ఒక్కొక్కరికి ఒక్కొక్క విద్వత్తు ఉంది. అయితే గరికపాటి వారికి కొంచెం విద్యుత్ కూడా ఎక్కువ ఉంది,
<laughs> ఓకే,
విద్వత్తు ఉంది, విద్యుత్ కూడా ఎక్కువ ఉంది. అందువలన వారి మాట కొంచెం కొట్టినట్టుగా కొంచెం హార్ష్గా అనిపిస్తుంది. చాగంటి గారు ఇంకా శుద్ధ సత్వం.
అంత ధారణ ఎలా వచ్చిందంటారు? నిజంగా చాలా అది పూర్వజన్మ సుకృతం అంటారా ఏంటి? అసలు అలా చెప్పేస్తుంటారు ధారణ.
ఎందుకు వస్తుందంటే గుర్తుపెట్టుకోండి, ముఖే ముఖే సరస్వతి అంటారు.
అది తెలియదు.
పూర్వ పుణ్యం, గురువుల అనుగ్రహం ఉంటేనే వాక్కు అలా వస్తుంది. ఏదో మనం మాట్లాడేస్తున్నాం అనుకోకూడదు, అర్థమైందా? మన మన ప్రతిభ ఏం కాదు అది. ఖచ్చితంగా భగవద్ అనుగ్రహం ఉంటేనే వస్తుంది. వాళ్ళకి తెలుసు ఆ విషయం, ఇది నాది గొప్పతనం కాదని వాళ్ళకి తెలుసు. అందుకని సరస్వతి అనుగ్రహం వాళ్ళకి ఉంటుంది. చాగంటి గారైనా గరికపాటి వారైనా స్పష్టంగా వాళ్ళకు క్లారిటీ ఉంది. ఇదంతా పలికెడిది భాగవతమట పలికించడు వాడు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట వేరుండుగాద పలుకగనేలా.
వాళ్ళిద్దరిలో ఇది ఒకళ్ళేమో ధారణ, అది పూర్వపు జన్మ
కాదు కాదు, ఇప్పుడు వారు ఉద్యోగం చేశారు,
ఎఫ్సిఐలో చేశారండి చాగంటి కోటేశ్వరరావు గారు.
ఓకే. వారి ఇంటికి వచ్చి స్నానం చేసేసి సంధ్యావందనం చేసుకుని గంటల కొద్దీ చదివేవారు.
ఏ అలా చదివి ఆ జ్ఞానాన్ని పెంచుకుని వారే ఉంచుకోకుండా మన అందరితో పంచుకుంటూ మనం అందరూ బాగుండాలని. అంటే ప్రేమ అంటే ఏమిటండి? ఎదుటివాడు బాగుపడాలని కోరుకోవడం.
అది ప్రేమ.
అంతేకాని ఇలా ఏదో మెచ్చుకోవడమో లేకపోతే గిఫ్ట్ ఇవ్వడమో కాదు. నాకు వాళ్ళు వీళ్ళు శాలువాలు అవి వేసినప్పుడు నేను చెప్తాను, ఎవరి దాంట్లో శాలువాలు నాకు వద్దు. ఈ శాలువాలు ఏమో ఓ సంచులు అయ్యాక బ్యాగ్ అయ్యాక ఏ రైల్వే స్టేషన్లో పంచిపెట్టేస్తాను, ఈ దాంట్లో ఇక్కడే పడేసి వెళ్ళిపోతా.
హ్మ్. <chuckles>
నేను కోరుకునేది ఏమిటంటే మిమ్మల్ని భగవద్గీత చదవమని చెప్పా, అది చదివితే నాకు పది శాలువాలు వేసినట్టు.
ఓకే. ఆ!
అందుకని నేను శాలువా బ్యాచ్ని సెల్ఫీ బ్యాచ్ని పెద్ద ఎంటర్టైన్ చేయను. చెప్పింది చేసేవాడు కావాలి.
అది. హ్మ్.
చాగంటి గారి ప్రవచనాలు వినడం ద్వారా ఎంతోమంది ఎంతోమంది వాళ్ళ జీవితాన్ని దిద్దుకున్నారు. నాకెవరో తమిళనాడు నుంచి ఫోన్ చేసి, ఈ అరుణాచలం ఫ్లోటింగు, ఈ కాశీలో ఫ్లోటింగు, అసలు ఈ పుణ్యం మన తెలుగు ప్రవచనకర్తలదే అన్నారు. మరి అరుణాచలం గొప్పతనం ఎంత చెప్పారు చాగంటి గారు, గరికపాటి వారు, వద్దిపర్తి వారు, సామవేదం వారు, వీళ్ళంతా బోల్డ్ చెప్పగా చెప్పగా మీరు కాశీ వెళ్ళండి, ఏంటంటే అసలు మన కాశీలో ఏదో యూపీలో ఉన్నట్టు ఫీలింగ్ ఏమి ఉండదు, ఏపీలో ఉన్నట్టే ఉండదు.
అందరూ తెలుగు వాళ్ళు.
తెలుగు తెలుగు తెలుగు. వాడు చాపడు కూడా రండి సార్ రండి, మంచి చీరలు వచ్చినాయి రండి అనేస్తుంటాడు వాడు. తెలుగులో బోర్డులు ఎప్పుడో పదేళ్ల క్రితమే పేపర్ తెలుగులో దొరికేది ఆడ.
హ్మ్.
మన వాళ్ళు అలా అంత బాగా. మొన్న కూడా మేము రమేష్ అయ్యం గారిని ఇక్కడే ఉంటారు హైదరాబాదు, వారి పుణ్యమాని మేము కాశీలో వాళ్ళు తొమ్మిది రోజులు పదకొండు రోజులు ఉన్నారు, మేము నాలుగు రోజులు ఉన్నాము. ఉండి విశ్వనాథ సామ్రాజ్య పట్టాభిషేకం విశ్వనాథుడికి, అన్నపూర్ణకి, విశాలాక్షికి, డూండి గణపతి నలుగురికి బంగారు కిరీటాలు చేయించి రోజు రుద్రయాగం చేసి, కోటి బిలవాచ్యం చేసి, జ దువ్వ జగన్నాథం గారు ఆధ్వర్యంలో అద్భుతంగా ఆ సామవేదం వారి ప్రవచనాలు, పుష్పగిరి పీఠాధిపతుల వారి ప్రవచనాలు, మధ్యలో ఒకరోజు చాగంటి గారి, ఇలా అద్భుతంగా.
అంటే మీరు ఒక ముందు వరుసలో అక్కడ కూర్చో కూర్చొని చక్కగా వింటారన్నమాట అన్నీ.
మరి వినాలిగా, వినద వినడం అనేది గొప్ప కళ అండి. నేను అందుకే ఉదయం పూట నేను మౌనంలో ఉంటా, తొమ్మిది పది పదకొండు పన్నెండు వరకు ఎంత వీలుంటే మౌనంలో ఉంటాను, వింటూ ఉంటాను. వినాలి వినాలి. అసలు చాగంటి గారు చాలాసార్లు చెప్పారు, శాస్త్రంలో చెప్పింది ఏంటంటే శృణ్వన్ తపః. అసలు ఇప్పుడు సమాజంలో చాలా మంది పక్కదారి పెట్టిపోవడానికి కారణం ఏంటి? చెవులు వాడకపోవడం కదా సార్.
అది.
ఇప్పుడు గొర్రెలుగా ఎవరు మతం మారుతారు సార్? చెవులు వాడినోళ్ళు, మెదడు వాడినోళ్ళే కదా సార్. నీ పూర్వీకులు ఎదవలని డిక్లేర్ చేయడమే కదా సార్ నువ్వు మతం మారడం అంటే. మీరు చెప్తారా మీ తాత ఎదవని?
అవును, నేను చెప్పను.
నువ్వు చెప్తావా? నువ్వు చెప్తావా? If you are a గొర్రె you will tell. ఎవరు చెప్పరు కదా సార్. మా తా నేను ఆ క్వశ్చన్లో అడిగాను, ఒక చర్చికి వెళ్ళి ఆ స్టిక్కర్ అంటించి వచ్చా, వాళ్ళ బస్సుకు కూడా అంటించా. అలా చాలా చర్చిలకే
అంటే మీకు అప్పుడు వాళ్ళు బ- కొట్టడం తిట్టడం భయం, అలా మీకు భయం ఉండదు అసలు.
వాళ్ళు మన చూస్తేనే పరారు కదా సార్. మీరు కొట్టండి నెట్లో గొర్రెలు పరారని,
ఆ, మీది వీడియో చూశాను నేను, పార్ట్ వన్ పార్ట్ టూ.
గొర్రెలు పరారు సార్. అలా మనోళ్ళే కదా సార్.
అంటే కొడతారేమో అని నాకు, అంటే మీకు ధైర్యానికి ఏంటంటే మేము మాలటంలో అనుకోండి భయం వేస్తుందండి, అంటే ఏమంటారో ఏంటో
అంటే అంటే ఏమంటారు ఇప్పుడు, నేను చెప్పేది అబద్ధం అయితే నాకు భయం ఉంటుంది సార్.
అంటారా?
మీకు అర్థమైందా?
ఓకే,
ఇప్పుడు నేను ఇందాక మళ్ళీ అదే statement sir, compare with Rana Daggubati, Brahmanandam is short.
అది అదే బ్రహ్మ
ఇందులో అబద్ధమే ఉంది.
అది
ఆ మాట బ్రహ్మానందం గారు ఒప్పుకోరు, ఆయన ఒప్పుకోరా? బ్రహ్మానందం గారికి కోపం వస్తుంది ఏంటి? ఆ బాల్యం పాపం చాలామంది పిల్లలకి ఇప్పుడు చాలా మృగ్యం అయిపోయింది.
అవునండి.
ఎవరో కవి చెప్పాడు, భగవంతుడు అడిగితే నా బాల్యాన్ని నాకు ఇమ్మని అడుగుతాను అన్నాడు.
ఉమ్. నాకు మళ్ళీ <laughs> చాలా ఎక్సలెంట్ సార్ అది. అంటే దాని అర్థం ఆనందం అన్నమాట.
ఇది కవి మాటే కాదు. మీరు సాతులూరు గోపాలకృష్ణమాచార్యులు వారి పేరు విన్నారా?
పేరు విన్నానండి.
ఆయన కాకినాడ ఆయనే, కానీ ఉండే సింహాచలం అని తూగో కాకినాడ అని చెప్పను, తూర్పుగోదావరి.
ఉమ్.
చాలా గొప్ప, ఆయనకి పేరు ముందు మధుర వచస్వి అంటే అంత తీయగా చెబుతారు, చాలా అద్భుతంగా ఉంటుంది.
ఉమ్.
మీరు నెట్లో యూట్యూబ్లో కొట్టండి, వారు చెప్తారు. ఈ అమృతం మనం అనుభవించాల్సిన అమృతం అది. అది చాలామంది కోల్పోతున్నారు. ఆయన ఏమంటారంటే, ఒకరిని అప్పయ్య దీక్షితులనే ఆయన ఇలా చెప్పారు అని ఒక ఉదాహరణ, అంటే చాగంటి గారు కూడా చెప్తారు ఆ మాట. బాగా చదువుకుని బాలుడు వలె ఉండాలి.
బాగా చదువుకుని బాలుడు వల్లే ఉండాలి.
ఇదేమిటిది అసలు సింక్ అవుతుందా? లేదు కదా.
ఆ.
అప్పయ్య దీక్షితులు గారు చెప్పారని చాగంటి గారు సాతులూరు వారు చెప్పారు. బాగా చదువుకున్నాక బాలులా ఉండవు ఏమిటండి
ఉమ్.
అంటే దాని వివరం ఏమిటంటే, బాగా చదువుకుంటే వాడికి జ్ఞానం రావాలి, జ్ఞానం వస్తే వాడికి పట్టుదల ఉండాలి. పిల్లవాడు చూడండి, వాడు బొమ్మ అడిగాడు, ఏ తీర్థానికి వెళ్తాం,
ఆ, అమ్మో కొనేవారు ఊరుకోడండి.
దుల్లెత్తాడు అక్కడ రోడ్డు మీద దుల్లెత్తాడు.
ఆ, తెలుసు.
అసలు అమ్మ నాన్న పరువు వాడికి అసలు వాడికి అనవసరం, నువ్వు తల తాకట్టిట్టు అది కొనియాలి.
మన దగ్గర డబ్బులు ఉన్నాయా లేవా? ఆ, ఆ, కరెక్ట్.
అలా భగవంతుడి కోసం దొల్లాలి.
ఆ, అది
అందుకని బాల్యవు తిష్టతి అన్నది. అది బాలులా ఉండడం అంటే అది.
అది దాని అర్థం అది. ఉమ్.
వాడు బొమ్మ కోసం ఎలా అయితే దొల్లాడో అలా భగవంతుడి కోసం దొల్లేయాలి.
ఉమ్. ఉమ్.
అది బాలులా ఉండడం, అది పట్టుదల.
అంటే ఇంకా చాలా వివరం ఉంది. కాబట్టి మనం జీవితం, మన జేసుదాస్ గారు చెప్తారు, ఎంత బాగుంటుందో కదా. జీవితం చిన్నది ఏమి కానున్నదో, జీవితం
చిన్నది ఏమి కానున్నదో.
అంటే ఏంటి? జేసుదాస్ గారికి ఆ పాట ఎవరు రాశారో వాళ్ళకి కొంతైనా మన సంస్కృత సాహిత్యాల పరిచయం ఉంటేనే వాళ్ళు చెప్పగలుగుతారు.
ఇది సాధ్యమవుతుంది.
ఇది సంస్కృతంలో చెప్తాను నేను. ఆయన జీవితం చిన్నదన్న దాని మాటకి భాగవతంలో చెప్పారు, పదం పదం యత్విపదాం అని చెప్పారు. అంటే ఏమిటండి? Every step is a danger, we don't know what happen next moment. అది దాని అర్థం.
ప్రతి అడుగు కూడా ప్రమాదకరం.
ప్రమాదమే. మీకు మంచి ఉదాహరణ ఇస్తాను, పట్టుకుంటారని. మొన్న గరికపాటి వారు ఏదో ప్రవచనంలో చెప్తున్నారు, వాడికి ముప్పై ఏడు అంతస్తులు ఉన్నాయంట, పదిహేడు సెకండ్లో బెగరైపోయి రోడ్డు మీద రొట్టె కోసం అడుక్కుంటున్నాడు. ఆఫ్ఘాన్ ఆఫ్ఘాన్ దాకా వెళ్ళొద్దు, కర్నూలుకు కూడా వెళ్ళొచ్చు మీరు.
ఆఫ్ఘనిస్తాన్లో అవును,
కర్నూలులో ఒక ఏడెనిమిదేళ్ల క్రితం ఎప్పుడో వరదలు వచ్చినాయి. బ్రహ్మంగారు చెప్పారు కదా, కర్నూలు వరదలు వస్తాయి ఆయన ఆయన చెప్పిన చాలా అయినాయి కదా. అలా కర్నూలు జిల్లాలో చాలా నష్టం జరిగి వరదలు వచ్చి నలభై ఎకరాల ఆసామి. ఆ ఫోటో చూస్తే చాలా బాధగా ఉంటుంది, కానీ ప్రకృతిలో మనం ఉన్నాం. ఆయన పాపం మట్టి అంటుకున్న రొట్టె తింటున్నాడు.
అంత ఆస్తిపరుడు.
అంటే ప్రకృతి ముందు నువ్వెంత జస్ట్ పిల్లబచ్చగాడివి. అందుకనే నేను పిల్లలతో చెప్తుంటాను, పాటలు పాడుతు పాడతారు పిల్లలు, రెచ్చిపోదాం బ్రదర్ అంటుంటారు.
రెచ్చిపోదాం బ్రదర్.
కానీ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, చచ్చిపోతావు బ్రదర్, వెయిట్ చేస్తుంది మీ మదర్, ఎప్పుడు తీస్తారు నీ లెదర్.
తోలు తోలుది అది.
అదే అదే that's what,
మీరేమో రైమింగ్ కూడా చెప్పారు అది.
అదే. అందుకని please take care weather, అర్థం చేసుకో బ్రదర్.
Okay, don't think otherwise others.
అందుకని అందుకని ప్రకృతిని మనం గౌరవించాలి. ఆ లక్షణం మన సనాతన ధర్మంలో అణువణువున ఉంది. ఫర్ ఎగ్జాంపుల్, నేను నడుస్తున్నాను, ఇప్పుడు లిఫ్ట్లో వచ్చాం, నా కాలు మీ కాలు తగిలింది, లేదా మీ కాలు నా కాలు తగిలింది, వెంటనే ఏం చేస్తామండి?
Excuse me లేకపోతే
ఇలా ఇలా అనేస్తాం
కాళ్ళు దండం పెట్టేసుకుంటాను.
అసంకల్పితంగా. పూర్ణకి నా కాలు తగిలిందా, నాకు పూర్ణ కాలు తగిలిందా, మీకు కాలు తగిలిందా, ఇలా ఏ ఎందుకని ఎందుకు ఎందుకు చెప్పండి?
అంటే కావాలని కాదు, నన్ను క్షమించమని నేను అనుకున్నానండి. నేను అనుకోను.
అది కొంత, కానీ అందులో ఇంకా బ్రాడ్ ఇంకా అంటే మీకు నిన్న పిల్లలతో చెప్పిన ఉదాహరణ శాస్త్రంలో చైతన్య చరితామృతం అనే పుస్తకం ఉంది, మీరు వీలైతే చదవండి.
ఆత్మలు కానీ.
ఒక ఏడు ఎనిమిదో వాల్యూమ్స్ తొమ్మిది ఉంటాయి.
మన అబిడ్స్లో ఇస్కాన్లో దొరుకుతుంది. అందులో ఒక ఆయన పేరు గోవింద. ఆయన గురువుగారి సేవ చేయడానికి వచ్చాడు. గురువుగారు అప్పటికి నిద్రపోతున్నారు. కాళ్ళు నొక్కాడు. గురువుగారు నిద్రలేచాక ఇలా తిరిగితే ఇతను ఇటువైపు ఉన్నాడు. ఏంది ఆయన ఇక్కడ ఉన్నావంటే మీకు కాళ్ళు నొక్కడానికి వచ్చాను గురుగారు. మరి నేను నిద్రపోయాను కదా, నువ్వు వెళ్ళిపోవచ్చు కదా అన్నారు.
హ్మ్.
అంటే మీరు ఈ గుమ్మానికి అడ్డంగా ఉన్నారు కదండి, మరి మిమ్మల్ని దాటి వెళ్ళలేను కదా అన్నాడు.
హ్మ్.
నువ్వు లోపలికి ఎలా వచ్చావు అన్నారు.
హ్మ్.
మరి మంచి క్వశ్చన్గే, మిమ్మల్ని దాటే వచ్చాను అన్నాడు.
అవును. హ్మ్.
మరి ఇప్పుడు దాటి దాటడం తప్పని ఇప్పుడు చెప్తున్నావు, అందుకని వెళ్ళలేదు ఇక్కడే కూర్చున్నా అన్నావు.
హ్మ్. హ్మ్. మరి ఎలా వచ్చు?
ఇందాక వచ్చింది నువ్వు అలా దాటుకునే కదా. అతను ఏమన్నా అంటే ఈ గోవింద్ అనే అతను ఒక మనిషిని అలా దాటకూడదు కదా, ప్రతి జీవిలో పరమాత్మ ఉంటాడు కదా, పాపం కదా అని లెక్చర్ ఇచ్చారు. ఈ లెక్చర్ మరి వచ్చేప్పుడు ఏమైంది అన్నారు ఆయన.
ఆ!
అంటే ఆయన అన్నాడు, అంటే వాళ్ళ స్టాండర్డ్ చూడండి, వాళ్ళ మెచ్యూరిటీ చూడండి. మా గురువారికి సేవ చేయాలి, నేను నరకానికి వెళ్తే ఏంటి, ఇంకోటి అయితే ఏంటి, మా గురుగారి సేవ చేయాలి, అందుకని ఇంకో దా మార్గం లేదు, మీరు గుమ్మంలో పడుకున్నారు, నేను అటు వస్తే కానీ మీ కాళ్ళు సేవ చేయలేము, వచ్చేసాను.
హ్మ్. అది.
మరి వెళ్ళి ఎందుకు వెళ్ళలేదు? వెళ్ళిపోవడం నా వ్యక్తిగతమైన పనులకి ఎందుకు వెళ్ళాలి, అందుకని కూర్చుంది.
హ్మ్.
అంటే మనం మన ఉద్దేశం చూసారా, అది చాలా ముఖ్యమైనది.
అదండి. అదే మంచి ఉద్దేశం అయితే చెడ్డ పని చేసినా పర్లేదనమాట. అంటే మీరన్నట్టు.
ఇక్కడ చెడ్డ పని అని కాదు, మేలు.
అది. మేలు.
అంటే మీకు అర్థమయ్యేలా చెప్తాను. ఎవరైనా స్పృహ కోల్పోతున్నారు,
హ్మ్. అవును.
వాళ్ళు స్పృహ కోల్పోతే ప్రాణం కోల్పోతారు.
అవును.
కాబట్టి మనం వాళ్ళని నెమ్మదిగా ఇళ్ళ చెప్పం, ఇళ్ళ దవడల మీద కొట్టి చెప్తాం, హే హే నిద్రపోకో నిద్రపోకో అంటే కొట్టడం వెనకాల ఏముంది?
అవును. లేదు. లేదు. ఆ! హ్మ్. ఆయన్ని మేల్కొల్పడానికి ఆయన బ ప్రాణ ఆ ప్రాణం బ్రతికించడానికి అలాగే గుండె ఆగిపోతున్నప్పుడు కూడా వాళ్ళు చేస్తారు.
మరి ఇళ్ళ సిపిఆర్ చేయకపోతే ఎలా బతుకుతాడు?
హ్మ్. కొ ఆ!
పాపం నొప్పి వస్తుందంటే వాడే ఉండడు.
<chuckles> హ్మ్.
కాబట్టి ఉద్దేశం ప్రధానం, ఎప్పుడైనా ఉద్దేశం ప్రధానం.
అది.